ఆ రకంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. లక్ష్మమ్మ దగ్గర నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే కమలములో ఉంటుంది కానీ బురద అంటించుకోదు. అలాగా ఎవరైతే ధనవంతులు ఉంటారో ఆ ధనవంతులు డబ్బు వల్ల వచ్చే దోషాలను అంటించుకోకుండా ఆ ధనాన్ని ధర్మకార్యాలకు వినియోగించాలి. అప్పుడు వాళ్ళు పుణ్యాత్ములు. ఆ లక్ష్మీదేవి ఇచ్చే సందేశం అదే అన్నమాట. డబ్బులు సంపాదించామంటే పాపాలన్నీ జమ అయిపోతాయి. పాపాలు, లోపాలు, శాపాలు, దుర్లవాట్లు, దుర్గుణాలు అన్నీ వచ్చేస్తాయి. కానీ అవి డబ్బులు కోట్లు కోట్లు ఉన్నప్పటికీ కూడా భక్తితో ఉండేవాళ్ళు, నైతికంగా ఉండేవాళ్ళు, ధార్మికంగా ఉండేవాళ్ళు, పవిత్రంగా ఉండేవాళ్ళు ఆ కమలం పువ్వులాగా చాలా అరుదుగా ఉంటారట. చూడండి మీరు ఎక్కడైనా ఓ పదేళ్ల కిందట మామూలు కిరాయి ఇంట్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఏదో అదృష్టం కలిసి వచ్చింది మూడంతస్తుల బిల్డింగ్లో ఉంటున్నారు. వాళ్ళ ప్రవర్తన మారిందా? అప్పట్లాగానే ఉన్నారా? అప్పట్లాగానే ప్రేమగా, అప్పట్లాగానే అమాయకంగా ఉన్నారా? లేదు, మారిపోయాయి. ఇప్పుడు డబ్బు రాగానే బుద్ధిలో మార్పులు వస్తాయి. విద్య రాగానే మార్పులు రావండి. విద్య వచ్చిన కొద్దీ వాళ్ళలో వినయం వస్తుంది, పవిత్రత వస్తుంది, వాళ్ళలో మానవత్వం వెల్లి విరుస్తుంది. ధనం వచ్చిన కొద్దీ మానవత్వం వెల్లి విరియదు. వెల్లి విరిస్తే బాగానే ఉండేది. కాబట్టి మనము ఈ లక్ష్మీ సూక్తంకు కూడా ఆహుతులు ఇచ్చాం. ఎందుకంటే పుణ్యాలక్ష్మి కోసం. పాపీ లక్ష్మి అని ఇంకో లక్ష్మి ఉంది. ఈ బ్లాక్ మనీ, బ్లాక్ మనీ కాదు, వైట్ మనీ కావాలి మనకు. బ్రైట్ మనీ, బ్రైట్ మనీ. అది ఎలా వస్తుందంటే ధర్మకార్యాలు చేస్తే అప్పుడు పవిత్రం అవుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళకు సర్టిఫికేట్ ఇస్తారట, రెగ్యులర్గా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు. అలాగా పవిత్రమైన లక్ష్మి, కష్టపడి సంపాదించుకున్న లక్ష్మి ఎక్కడుంటుంది అంటే ఏ ఇంట్లో ధర్మకార్యాలు జరుగుతాయో అక్కడ ఉంటుందట. కాబట్టి మనము ధర్మకార్యాలను విస్తృతంగా విశేషంగా చేయాలి. మన పిల్లలకు అలవాటు చెయ్యాలి. ఏ లక్ష రూపాయలు పెట్టి పారేస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నారు. ఎవడికి మంత్రము రాదు, శ్లోకము రాదు, పద్యము రాదు, వాక్యము రాదు, సూక్తి రాదు, ఏది రాదు, ఎవరికి రాదు. మేము ఎప్పుడైనా చాలామంది ఇంటికి వెళ్తాం, హోమం చేయడానికి వెళ్ళగానే ఇంట్లో ఉన్న పిల్లలంతా గదిలో పోయి తలుపులు మూసేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ధార్మికులను చూస్తే భయం, వాళ్ళకు భయపడతారు, దగ్గర కూడా రారు. కాబట్టి మనం ఎందుకంటే పిల్లలకు నేర్పట్లేదు. ఒక క్రైస్తవుల పిల్లలు బైబిల్ చక్కగా చెప్పేస్తారు వాళ్ళు. బైబిల్ పాటలు అయితే ఎన్ని పాడతారో ఆ క్రైస్తవులు. మేము ఒకసారి వెళ్ళాం మా ఆర్మూర్లోనే క్రైస్తవుల ఇంటికి, అనుకోకుండా వెళ్ళాం. ఇంటి నిండా యేసు బైబిల్ వాక్యాలే, గది గదికి వాక్యాలు ఉన్నాయి. అంత గొప్పగా వాళ్ళు అలంకరించుకున్నారు వాక్యాలు. మన ఇంట్లోన రాముడి ఫోటో ఉండదు, కృష్ణుడి ఫోటో ఉండదు, శివుడి ఫోటో ఉండదు. ఏవేవో సీనరీలు పెట్టుకుంటారు చాలామంది, పిచ్చి పిచ్చి బొమ్మలు పెట్టుకుంటారు. మహాపురుషులు, మహాత్ములు, పతివ్రతలు, వీరుల యొక్క బొమ్మలు ఉండవు, చిత్రపటాలు ఉండవు, పోనీ వేదవాక్యాలు అవి ఉండవు, ఏమీ ఉండవు. ఊరికే ఇంట్లో ఏమి అన్ని పిచ్చి పిచ్చి బొమ్మలు.
కాబట్టి ఇదంతా ఎవరికంటే హిందువులే ఇట్లా తయారయ్యారు, ఇంకెవ్వరు లేరు. వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తున్నారు పాపం. వాళ్ళ మౌల్వీ, ఫాదర్, ముల్లా ఎవడేం చెప్తే అది వింటున్నారు. మన గురువులు చెప్తే మాత్రం గురువుల మంచి అసలే పట్టించుకో. గురువు దగ్గర ఏదైనా ఒకటి దొరికిందనుకోండి, వెంట్రుకంతా ఏదైనా చెడు అదే పట్టుకుంటాం, మంచి మాత్రం పట్టుకో. కాబట్టి ఈ మంచి చెప్పడం ఎందుకు నెత్తి నొప్పి అని జనాలను దోచుకునే పద్ధతుల్లో గురువులంతా వెళుతూ ఉన్నారు. మంచి చెప్తే ఎలాగో వినరు, తిడతారు కదా, నీకెందుకయ్యా నువ్వేదో హోమం చేసుకున్నావు వచ్చావు, హోమం చేసుకోపో, ఇవన్నీ నీతి వాక్యాలు మనకు తెలుసులే అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎందుకు మనం చెప్పడం, నాకు ఐదు వేలు ఇస్తావా, పదివేలు ఇవ్వాలయ్యా, పదకొండు వేలు ఇస్తేనే వస్తా అని వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఎందుకంటే మీరు నేర్పిందే అదంతా. ఎందుకంటే మంచి మాకొద్దు, నీతి వాక్యాలు మాకొద్దు, డబ్బుల విషయం మాట్లాడని చెప్తున్నారు. మీరు పెళ్లి చేస్తే ముప్పై వేల యాభై వేల ఏమో తెలియదు నాకు లెక్క, ఎంత
ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై
ఇరవై ఐదు నుంచి ముప్పై ఇలా లెక్కలు. అలా చే లెక్కలు పెడితే వాళ్ళు మంచి పురోహితులు, ఇలా మంచి మాటలు చెప్తే చెడ్డ పురోహితులు, చెప్పకూడదు, ఎందుకు చెప్తాడు ఆయన, ఏం అవసరం, మాకు తెలియదా, మేమే పాఠాలు చెప్తాం, మేమే స్కూల్లో టీచర్లం అని కూడా అంటారు కొంతమంది. కాబట్టి ఇవన్నీ తలనొప్పులు ఎందుకని చాలామంది నీతులు చెప్పడం మానేశారు. కేవలం క్లాస్లో పాఠం మాత్రమే చెప్పుకుంటున్నారు. అందువల్ల సమాజం భ్రష్టు పడుతుంది, కుంటుపడుతుంది. కాబట్టి మన దేశము ప్రపంచానికే జగద్గురు అని పేరు పొందింది. ఈనాడు ఎక్కడుంది? ఎక్కడ చూసినా గంజాయి చాక్లెట్లు, గంజాయి డబ్బాలు, గంజాయి నూనె, ఏమేమో దొరుకుతున్నాయి, కోట్లు కోట్లు దొరుకుతూ ఉన్నాయి. చిన్న పిల్లలు కూడా అలవాటు పడిపోతున్నారు. ఎందుకంటే మనం మంచి చెడు నేర్పడం లేదు, వాళ్లకు ఏది నేర్పడం లేదు. కేవలం యూట్యూబ్లో చూసి వంటలు ఎలా నేర్చు చేయాలో నేర్చుకోవడం అది నేర్పిస్తున్నాం. యూట్యూబ్లో చూసి మేకప్లు ఎలా చేసుకోవాలో అది నేర్పిస్తున్నాం. మరి ఆన్లైన్ లోపల ఫ్యాషనబుల్ బట్టలు ఎలా ఆర్డర్ తెచ్చుకోవాలో అవి నేర్పిస్తున్నాం తప్ప గీత లేదు, రామాయణం లేదు, వేదం లేదు, ఏదీ లేదు. ఇదే పరిస్థితి. కాబట్టి చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాము. ఎవరైతే అధర్మాన్ని తెలిసి కానీ తెలియక కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అనుసరిస్తారో వాళ్లకు నాశనము తప్పదు. కనుక కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు పితరులు, పితామహులు, ప్రపితామహులు, మాతామహులు, గురువులు, బంధువులు, బాంధవులు అంతా చచ్చూరుకున్నారు. ఎందుకంటే అధర్మాన్ని సమర్థించారు, వ్యతిరేకించలేదు కాబట్టి. కాబట్టి మనము బతికేది ఇటు తిప్పి అటు తిప్పి అరవై ఏళ్ళలో అరవై ఏళ్ళు బతికితే ఎక్కువ ఇప్పటి వాళ్ళైతే. కాబట్టి ఉన్న నాలుగు రోజులు కూడా ధర్మాన్ని అనుసరించి నడవడానికి ప్రయత్నం చేయాలి. కక్కుర్తి స్వభావం పెరిగిపోయింది మనుషుల్లో. ఇక దొరకదేమో, ఈ పూటకే తినేద్దాం, ఈ పూటకే తాగేద్దాం, ఈ పూటనే బతుకు, ఇప్పుడు బతికితేనే అది గొప్ప బతుకు అని కక్కుర్తి వేషాలు వేస్తూ ఉన్నారు.
కాబట్టి అటువంటి కకృతి బుద్ధి వదిలించుకొని ఒక ధీరోదాత్తంగా గంభీరంగా ఉండేటటువంటి స్వభావము ధర్మము దగ్గర మాత్రమే ఉంటుంది. కాబట్టి మనం చూస్తాం పెళ్ళిళ్ళల్లో, ఒకప్పుడు పెళ్ళి ఎంత అయ్యాక భోజనం పెట్టేవాళ్ళు. ఇప్పుడు కకృతి పెళ్ళిళ్ళు కదా ఇవన్నీ. వాడు పెళ్ళి అవుతూనే ఉంటుంది, పెళ్ళి వాడు ఎవడో తెస్తాడు, అవి ఏమంటారు కూల్ డ్రింక్స్ అని ఒకడు వస్తాడు, జ్యూస్లు అని ఒకడు వస్తాడు, ఇంకేవో చాక్లెట్లు ఇంకేవో ఇస్తుంటాడు తినడానికి, నమలడానికి స్నాక్స్ అని ఒకటి తెచ్చిస్తుంటాడు. మధ్యలో ఇదే పెళ్ళి అవుతూనే ఉంటుంది, నవ్వుతూనే నవ్వు అంటే అట్లా అలవాటు చేస్తున్నారు. ఇదంతా కక్కుర్తి స్వభావం అంటారు. బుద్ధిమంతులు సంస్కారవంతులు ఏ పూట తినాలో అప్పుడే తింటారు, మళ్ళీ మధ్యలో నమలరు మేక నమిలినట్టు. మధ్యాహ్నం, పొద్దున, సాయంత్రం అంతే. ఈ రకంగా ఒకప్పుడు ఉండేది పద్ధతి పని ఉన్నప్పుడు. పని లేదు కాబట్టి తినడమే పని, తినడమే పని, కడుపులో వేయడమే పని. బుర్రలు పెంచుతున్నారు, బుర్రలు తగ్గిపోతున్నాయి, కొవ్వు పెరుగుతుంది, ఒళ్ళు పెరుగుతుంది, ఆయుష్ తరిగిపోతుంది, పిల్లలు కూడా అలాగే తయారవుతున్నారు. కాబట్టి తిండి తగ్గించుకుంటేనే ధర్మం అర్థమవుతుంది. మీరు ఎక్కువ తినడం వల్ల ఎక్కువ కాలం బతకరండి. ఎక్కువ యజ్ఞం చేయండి, ఎక్కువ ధ్యానం చేయండి, ఎక్కువ దానం చేయండి, ఎక్కువ సేవ చేయండి, ఎక్కువ భజన చేయండి, ఎక్కువ స్వాధ్యాయం చేయండి, ఎక్కువ వినండి, పండితులు చెప్పింది ఎక్కువ వినండి, ఇవన్నీ ఎక్కువ చేయండి. తిండి ఎంత తగ్గించుకుంటే అంత ఆరోగ్యం ఈ కాలంలోనైతే. కాబట్టి మరి ఈ ఇక్కడ మనం తిండి తగ్గించుకొని దేవతలకు సమర్పించాం ఆహుతులన్నీ కూడా, ఎన్నో ఆహుతులు సమర్పించాం. సుగంధ పదార్థాలు, భక్ష్యాలు, పరమాన్నం, కొబ్బరి, అరటిపళ్ళు అన్నీ కూడా మన కళ్ళ ముందే బూడిదైపోతున్నాయి, అయిపోయాయి ఇంచుమించు కూడా. ఇంకా ఇవన్నీ ఎక్కడికి వెళతాయి అంటే దేవలోకానికి వెళ్ళిపోతాయట. అక్కడి నుంచి మళ్ళీ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, ఎక్కడికి చేరాలి, ఎవరికి అందాలో అందుతుంది. ఆ విధంగా మనకు ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం అనే అన్ని సప్త సంపదలు కూడా లభిస్తాయని వేల కొలది శ్లోకాలు, వందల కొద్ది మంత్రాలు నొక్కి వక్కాణిస్తున్నాయి. నమ్మకపోతే మీ కర్మ, నమ్మిన వాళ్లకు మంచి జరుగుతూనే ఉంది, జరుగుతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. కాబట్టి మరి మంచిని నమ్మడం అలవాటు చేసుకోవాలి, మంచిని పెంచుకునే సంస్కారాన్ని మనం పెంపొందించుకోవాలి. చెడు మంచి రెండే ఉంటాయి. చెడ్డ వాళ్లను అనార్యులు అంటారు, మంచి వాళ్లను ఆర్యులు అంటారు. రెండే వర్గాలట, రెండే పార్టీలు, మంచి చెడు. ఈ రెండు కాకుండా గోడ మీద పిల్లి పార్టీ లేదండి. గోడ మీద పిల్లులాగా ఉంటాం, మందు పోస్తే మందు తాగుతాం, పాలు పోస్తే పాలు తాగుతాం. ఎప్పుడు ఎలా ఉంటే అలాగా రంగులు మార్చిన ఊసరవెల్లిలాగా ఉంటాం అనేవాళ్ళు చాలామంది తయారయ్యారు.
అలా ఉంటే ఏమి పుణ్యం రాదు. కాబట్టి మనం ఏదో ఒక దారి ఎన్నుకొని ఆ దారిలో నడిస్తేనే పుణ్యం వస్తుంది. కాబట్టి సన్మార్గమే సరళమైన మార్గము, సులభమైన మార్గము. కాబట్టి మహాజనులు మహాపురుషులంతా మార్గంలో నడిచారు కనుక మనం కూడా అలా మార్గంలో నడుద్దాం. మరి ఈ హోమ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చక్కగా నెరవేర్చుకున్నాము. నవీన్ కుమారు అలాగే పద్మ దంపతులు చక్కగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి. అలాగే జీవితంలో ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలని, ముఖ్యంగా మానసిక శాంతి, ఆరోగ్యము, ఆయుష్ పెంపొంది అధిక మొత్తంలో ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుందాము. భగవంతుడు అటువంటి ఆలోచనలు వాళ్ళకి ఇంకా ఇవ్వాలి, అవి సఫలం కావాలి. అలాగే వారి సంతానానికి కూడా ఉపనయన కార్యక్రమం చేస్తే బాగుంటుందని సలహా వాళ్ళు ఆలోచిస్తే బాగుంటుంది. తర్వాత మరి ఈ కార్యక్రమంలో వర్షం వల్ల అనుకుంటా కొంతమంది తగ్గిపోయారు. సరే, మరి మీరందరూ కూడా ఓపికగా శ్రద్ధగా ఇంతసేపు కూర్చున్నారు. మీ అందరికీ కూడా ఇప్పుడు ఆశీర్వాదం ఇస్తాము. దానికంటే ముందుగా ఇంకా కొన్ని మాటలు తెలుసుకుందాం.